ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఇదిగో ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి చేపల కర్రీ. ఇదిగో ఫిష్ కర్రీ. ఇప్పుడే చేపలు కడిగిన, చేపలు వాళ్ళు ఇస్తారు కానీ వాళ్ళు మంచిగా కడగరండి, ఎందుకంటే మనం నీట్గా కడుక్కోవాలి. సాల్ట్ వేసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మంచి నీట్గా కడిగేసుకొని అల్లం పేస్టు అండ్ ఉప్పు కారము అండ్ ఒక జీలకర్ర మెంతుల పొడి. ఇది నాకు మిక్స్ మిక్సీ ఉంది కానీ రోడ్లో రాసుకున్న టేస్ట్ బాగుంటుందని ఇగో జీలకర్ర మెంతులు నింపుకున్నా. జీలకర్ర మెంతులు నింపుకొని ఇంకో చింతపండు నానబెట్టుకున్నా. నెక్స్ట్ ఉల్లిగడ్డ ఇట్లా కాల్చుకోవాలండి. ఉల్లిపాయ డైరెక్ట్ వేస్తారు కానీ డైరెక్ట్ వేయొద్దు, ఉల్లిగడ్డ ఇట్లా కాల్చాలి. ఈ పైన బ్లాక్ బ్లాక్ మొత్తం తీసేసి దీన్ని కూడా దంచుకోవాలి. దాన్ని అది అడపలకవుతుంది దంచుకోవాలి. ఇగో పచ్చిమిర్చి కొన్ని, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నాను కొన్ని. ఇవేమో వేంపడానికి, ఇంకో ఇదేమో కర్రీ కోసం చారు పెట్టినకి, ఇంకో ఇవేమో చారుకి, ఇదేమో చారు చేయడం, అది చారు పెడతాను. ఇవి అవేమో ఫ్రై ఫ్రై కోసం ఒక పది పీసులు తీసాను. కొన్ని ఫ్రై చేసి కొన్ని చారు పెడతా, ఎందుకంటే మా పిల్లలకు చారు వద్దంట, వాళ్ళకు ఫ్రై కావాలంట. ఫ్రై మాకు ఫ్రై అయితేనే మేము తింటాము, మాకు చారు వద్దు అంటారు. చేపలు తెచ్చినప్పుడు డబల్ డబల్ పని. తింటే హెల్త్కి మంచిది కదా, మనకు కూడా హెల్త్కి మంచిది, కంటికి కూడా మంచిది అని చెప్పి అందుకే చేపలు తెమ్మన్నా. ప్రతి సండే ఎప్పుడు చికెన్ మటన్ తిని తినే ఉంటాం కదా, వారంలో ఒక్కసారైనా చేపలు తినాలి అండి. కాకపోతే ఊర్లో చేపలు టేస్ట్ ఉంటాయి, టేస్ట్ అంత ఉండవు, ఎంత మంచిగా ఉన్నా టేస్ట్ ఉండదు. కాకపోతే హెల్త్కి మంచిది కాబట్టి మనం తినాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకుంటాం. ఇంకా కొన్ని ఫ్రై చేసి కొన్ని చారు పెడతాను, ఓకేనా? ప్లీజ్ అండి వీడియో మొత్తం చూడండి. నేను ప్లీజ్ వీడియో సపోర్ట్ చేయరబ్బా అందరూ, ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరండి. మా పిచ్చి పిచ్చి వీడియోలు మాత్రం వంద పెట్టిన చూస్తారు కానీ ఇట్లా మంచి హెల్త్కి సంబంధించినవి నీట్గా పెట్టే వీడియోస్ మాత్రం ఎవ్వరు చూస్తలేరు, ఒక్కరు కూడా లైక్ ఇస్తలేరు, చూస్తలేరు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. సపోర్ట్ చేస్తేనే కదా ముందుకు వెళ్ళేది. ఇంకొంచెము మేము ఎంత కష్టపడ్డా మీ సపోర్టింగ్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోని చూసి కామెంట్ పెట్టాలి. చూస్తే ఈరోజు ఎన్ని కామెంట్లు వస్తాయి ఈ వీడియోకి, ఎన్ని లైక్లు వస్తాయో చూస్తా కంపల్సరీ. నేను ఏ వీడియోస్ పెట్టినా లాంగ్ వీడియోస్ వంద కన్నా ఎక్కువ ముందుకు వెళ్తలేవండి. ప్లీజ్ ఈ వీడియో అయినా రీచ్ అయ్యి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కంపల్సరీ వీడియోని చూడండి. కొన్ని ఫ్రై చేస్తా, కొన్ని ఫ్రై వీడియోస్ పెడతా, కొన్ని కర్రీది పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి హైడ్లో ఉన్న వాళ్ళు లైవ్లోకి వస్తారు కానీ హైడ్లోనే ఉంటున్నారు, ఒక్కరు కూడా లైక్ ఇస్తలేరు, కామెంట్ పెడతారు. ఇప్పుడు లైవ్ పెడితే ఒక్కరు కూడా రాలే. సపోర్ట్ చేయొచ్చు కదండి మాలాంటి వాళ్ళకు కూడా.
చేపల ఫ్రై రెడీ అయిపోతుంది. ఒక పక్క చేపల వేంపుడు, ఇంకో పక్క కూర పొయ్యి మీద వేసాను. ఒక్కసారి ఇది కలబెడతా. ఒక్క మాత్రము మనము గంట పెట్టదండి. ఇగో స్పూన్తో అస్సలు కలపకూడదు చేపలు వేసాక. ఎందుకంటే చేపలు వేస్తే కలిపినామనుకో మొత్తం ముక్క మొత్తం చిదిమి చిదిమిపోతుంది అనమాట. ఖచ్చితంగా దీన్ని ఇట్లా మసి ఇది ఉంది కదా, ఇది పట్టుకొని ఇట్లా కిందికి మీదికి అనాలండి. ఓకేనా? రెడీ అయిపోతుంది. ఇగో లాస్ట్లో ఇది కొంచెం ఉడికినాక చారు పోస్తాను. గుమగుమలాడే తెలంగాణ స్టైల్లో చేపల కర్రీ రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోర్రబ్బా. చేపల ఫ్రై పెడతా కానీ అందరికీ.